ఎందుకయ్యా కాళ్ళు నొప్పెట్టేలా అలా నిలిచే ఉంటావు గోవిందా? నీవు శిలవు సరే, నీకు నొప్పుండదు. కనీసం ఆ పాదాలపై నీకు దయ ఉందా? ఏమి నేరములు చేసినాయని అంత కినుకరా పదములపై? గోవిందా నీకు అసలు దయ ఉందా? గోవిందా పదముల నొప్పులు నీకోవిందా? చేపపిల్లవై ఈదులాడగా నీ తోడు రాక నిన్ను ఒంటరి చేపగా పంపించెననా? ప్రేమతో శ్రీసతి పిసికెడి రెండు పాదములు కూర్మవరాహమూర్తుల నాలుగై పని పెంచెననా? ఎందుకని స్వామి వాటిపై నీకంత కోపం? అలా నిలబెట్టేశావు ఏం చేశాయో పాపం. ఉగ్ర నృసింహుడివై నీవు నిల్చుంటే నేను ఆహ్లాదపరిచే ప్రహ్లాదునికి సహకరించెననా? ఆతని మనుమని పాతాళమంపగా త్రివిక్రమ పాదమై తల వంపించెననా? గొడ్డలి నరికి కారిన రక్తపు మడుగుల బ్రహ్మ కడిగిన పాదములు అడుగులు వేసిననా? ఎన్నాళ్ళని ఆ పదములు నొవ్వగ నిలిచి ఉందువో గోవిందా? ఎంత నిలిచినా ఏమి నొచ్చినా నీ పదములపై దయ నీకుందా? రాతిని నాతిగా మార్చునప్పుడు పరస్త్రీ అహల్యను తాకెననా? బుడిబుడి అడుగులు వేసే వయసున విషనాగు పడగల చిందు లేసెననా? ఆపద మొక్కుల శ్రీనివాసుడవే ఆ పదముల నొప్పుల నెరగకుంటివా? సేద తీరాలని వాటికి ఉందేమో ఎన్నడైనా వాటి గోడు వినిపించుకుంటివా? ఇంత అడిగినా చెప్పవేం అసలు సంగతి ఇది అని? తెలిసిందిలే ఇది నీ పదములపై కినుక కాదని. బుద్ధబోధలు చేసినా మారని మాబోటి మూడులని అశ్వరూఢుని కత్తికి బలి కాకుండా చూడాలని ధర్మపదంలో మము నడిపే శరణాగతులుగా ఆ పాదాలను కొండపై స్థిరవాసులుగా చేశావని, వాటికి బాధలు లేకుండా అండవై నీవే చిద్విలాసుడిగా నిలిచావని. గోవింద నీకు దయ అంతుందా? గోవింద నీ దయకు అంతుందా?